హలో అండి, welcome back to Ramya's vlogs అండి. మీ అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలండి. ఈ వీడియో నేను తీసింది ఏకాదశి రోజు అనమాట. అందుకని చెప్పేసి మీకు తొలి ఏకాదశి శుభాకాంక్షలు అని చెప్పేసి చెప్తున్నాను. ఈరోజైతే నేను పన్నీర్ కర్రీని అయితే తయారు చేయబోతున్నానండి లంచ్ కోసం అని చెప్పేసి. దీంట్లో ఆనియన్, గార్లిక్, జింజర్ వేయొద్దని నేనైతే అనుకున్నాను. ఎందుకంటే ఏకాదశి రోజు ఉల్లిపాయలు అలాగే అల్లం వెల్లుల్లి ముద్ద తినద్దు అని చెప్పేసి అంటారు కదా, అందుకని చెప్పేసి నేనైతే వేయట్లేదు. చాలా టేస్టీగా కూడా అవుతుందండి. నేను అప్పుడప్పుడు కూడా తయారు చేస్తూ ఉంటాను. ఎందుకంటే నేను ఇస్కాన్ ఫాలోవర్ని చేస్తూ ఉంటాను కాబట్టి నేను అప్పుడప్పుడు స్కిప్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు ఏంటంటే సంవత్సరం పాటు మా మామయ్య గారు చనిపోయారని చెప్పేసి మేమేమి పండుగలు చేయట్లేదు కాబట్టి నేను ఇప్పుడు జనరల్గా అన్నిట్లోనూ ఆనియన్, గార్లిక్ అవి వేస్తున్నాను, జింజర్ గార్లిక్. ముందైతే నేను మార్నింగ్ పొద్దున్న లేవగానే వంట చేసినప్పుడు, స్నానం చేసి వంట చేసినప్పుడు దేవుడికి, కృష్ణుడికి అనమాట భోగు పెట్టేటప్పుడు దాంట్లో కంపల్సరీ ఆనియన్ ఇంకా జింజర్ గార్లిక్ వేయరండి. జింజర్ వేసుకోవచ్చు కానీ గార్లిక్ అయితే అస్సలు వేయద్దు, ఆనియన్ కూడా అస్సలు వండద్దు అనమాట వేయకుండా. అలా నేను దేవుడికి మాత్రం నైవేద్యం పెట్టేదానండి డైలీ. నాకు అలా అలవాటు అయిపోయింది. అలాగే మా ఇంట్లో పిల్లలు కూడా చాలా ఇష్టంగానే తింటారు. అలా ఏం తేడా మనకి తెలియదండి, ఇది వేసామా ఇది వేయలేదా అని చెప్పేసి. ఇప్పుడైతే నేను పన్నీర్ కోసం అని చెప్పేసి అయితే పన్నీర్ని కొంచెము నూనెలో ఫ్రై చేసుకుంటున్నాను. డీప్ ఫ్రై కాదు, షాలో ఫ్రై. అలాగే మిక్సీ జార్లోకి కొన్ని మా పన్నీర్ ముక్కల్ని, ఒక 3-4 పన్నీర్ ముక్కల్ని, అలాగే ఒక గుప్పడు కాజుని కూడా తీసుకొని వేస్తున్నాను. ఈలోపు పన్నీర్ని లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటాను. చాలా టేస్టీగా ఉంటుందండి. కొంతమందికి ఇష్టం ఉండదు ఆనియన్, గార్లిక్, జింజర్ వేయకుండా, కానీ ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. ఇప్పుడైతే 3 టమాటాలని కూడా కట్ చేసుకుంటున్నానండి, దాంట్లోకి వేద్దామని గ్రేవీలోకి. చాలా బాగుంటుందండి. మీరు కావాలంటే ఇక్కడ ఎండిన మిర్చీలు అవి కూడా వేసుకోవచ్చండి. నేను పూర్తిగా కారాన్ని వేస్తున్నాను. మిక్సీ జార్లో వేసేటప్పుడు మీరు కావాలంటే కొన్ని ఎండుమిర్చీలు, మిరియాలు, జీలకర్ర కూడా వేసుకోవచ్చు. కానీ నేను అన్నీ డైరెక్ట్గా పొడిలో వేస్తాను కాబట్టి నేనేమీ వేసుకోవట్లేదు. ఒక పక్కనైతే మా అత్తయ్య కోసం అని చెప్పేసి అయితే కిచడి తయారు చేస్తున్నాను. తను కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పేసి డైలీ అయితే కంపల్సరీ కిచడి తింటుంది. పప్పు ఇంకా బియ్యాన్ని సమానంగా తీసుకొని దాంట్లోకి టమాటా ముక్కలు, అలాగే కొద్దిగా పసుపు, ఉప్పు, కొద్దిగా కారం వేసి ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికిస్తానండి కిచడిని. మరీ మెత్తగా కాదు, మరీ గట్టిగా కాకుండా దాంట్లోకి కొంచెం పోపు పెట్టి పెట్టేస్తాను అనమాట. దాన్ని డైలీ అయితే అదే తింటుంది. అలాగే 2 చపాతీలు కూడా చేసిస్తాను అప్పుడప్పుడు, ఇష్టంగా ఉంటే తింటుంది, లేదంటే కిచడీ తినేస్తుంది. ఇప్పుడు అయితే మిక్సీ చేసేసుకుందాము కాజు ఇంకా పన్నీర్ని. ఇప్పుడు టమాటా ముక్కలు ఉన్నాయి కదండి, వాటిని కూడా వేసేసి మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకుందాము. పన్నీర్ కర్రీకి మనకి బగారా రైస్ అయితే చాలా బాగుంటుందండి.
లేదంటే జీరా రైస్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా అలాంటి కాంబినేషన్ తయారు చేస్తారండి. లేదంటే చపాతీ, పుల్కా, పూరీలోకి కూడా చాలా బాగుంటుంది పన్నీర్ కర్రీకి అయితే. ఇప్పుడైతే నేనైతే బగారా రైస్ తయారు చేద్దాం అనేసి అనుకుంటున్నాను, మధ్యాహ్నం లంచ్ కదండి అని చెప్పేసి. ఇప్పుడైతే ఇది మిక్సీ అయిపోయింది. ఇప్పుడు బియ్యం అయితే కడిగేసుకుంటాను బగారా రైస్కి. నేనైతే ఈరోజు ఉపవాసం అండి, నేనైతే తినట్లేదు. అంటే మధ్యాహ్నం కోసం అని చెప్పేసి అయితే మనం బగారు ఉంటుంది కదండి, అంటే మనకి కొర్రల్లాగా ఉంటాయన్నమాట. అవి ఉపవాసం ఉన్నప్పుడు తినచ్చు అనమాట. అవి ధాన్యాలు కావు. దానిని నేను కిచడి చేసుకొని తింటాను. కొన్ని పల్లీలు, టమాటా ముక్కలు వేసి తయారు చేసుకుంటాను అనమాట. అవి పచ్చిమిర్చీలు వేసుకుంటాను, కారం వేసుకోవద్దు ఉపవాసం ఉన్నప్పుడు. అలాగే ఉప్పును కూడా మనం నార్మల్గా వాడే ఉప్పును వాడద్దండి. సైంధవ లవణం అంటారు కదా, అది అంటే బ్లాక్ సాల్ట్ అని కూడా అంటారు కదా, అది వేసుకోవచ్చు అనమాట. అప్పుడు మనము ఉపవాసం ఉన్నా కూడా ఉపవాసం లెక్క అనమాట. మామూలుగా ఉప్పు వేసుకుంటే అది మనము ఉపవాసము చేయనట్టు అనమాట. ఇప్పుడైతే నేను బియ్యం కడిగేసుకున్నాను. అలాగే కొంచెం అంతా తుడిచేసుకున్నాను కూడా ప్లాట్ఫాము. ఇప్పుడైతే పన్నీర్ అయితే వేగిపోయింది. ఈలోపు మనము పేస్ట్ అవి తయారు చేసుకునేంత లోపల ఇప్పుడు ఈ పన్నీర్ ముక్కలన్నీ తీసేసుకుందాము ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఇప్పుడు మనము కర్రీ అయితే ప్రిపేర్ చేసేసుకుందాము. మీరేం చేశారండి మరి ఈరోజు లంచ్కి? నేనైతే పన్నీర్ కర్రీ అలాగే బగారా రైస్, మార్నింగే సాంబార్ చేసేసాను. బగారా రైస్కి బాగుంటుందని చెప్పేసి మా వారికి అయితే కంపల్సరీ సాంబార్ కానీ పప్పు కానీ ఏదైనా ఒకటి ఉండాల్సిందే మధ్యాహ్నంలో లంచ్కి. లేదంటే రసమైనా పర్వాలేదండి, కానీ బగారా రైస్కి అయితే సాంబార్ అయితే చాలా బాగుంటుంది కదండి. అందుకని చెప్పేసి నేను సాంబార్ అయితే తయారు చేశాను. ఇప్పుడు అదే ప్యాన్లోకి కొంచెము ఆయిల్ వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ సాజీరా వేస్తున్నాను ఇక్కడ. మీరు సాజీరా బదులు జీలకర్రను కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనం తయారు చేసిన పేస్ట్ ఉంది కదా, అది పూర్తిగా వేసేసుకుందాము. వేసేసుకొని మంచిగా కలిపేసుకుందాము. ఒక 5 నిమిషాల వరకు అయితే లో ఫ్లేమ్లోనే మనం ఆయిల్ పైకి వచ్చేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ మాడనివ్వకుండా మనము కలుపుకుందామండి. మనం ఎప్పుడు కూడా గ్రేవీ కర్రీస్ చేసేటప్పుడు లో ఫ్లేమ్లోనే మనం ఉడికించుకోవాలండి, లేదంటే మనకి మాడిపోయే అవకాశం ఉంటుంది. అలాగే మనకి గ్రేవీ కూడా అంత టేస్టీగా రాదనమాట. ఎప్పుడు కూడా మనము ఇలాంటి మసాలా కర్రీలు చేసినప్పుడు అది పచ్చిగా ఉంటాయి కాబట్టి అవి ఎంత నూనెలో అంత ఫ్రై అవుతాయో, ఎంత మగ్గిపోతాయో అంత టేస్టీగా అవుతుందండి గ్రేవీ కర్రీ. తిన్నా కొద్దీ తినేయాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది గ్రేవీ అన్నమాట. మధ్య మధ్యలో కలుపుతూ ఒక 10 నిమిషాల పాటు అయితే మనము దీనిని ఉడికించుకుందాము.
ఇప్పుడు మరో పక్కన బియ్యం అయితే కడిగేసుకున్నాం కదా, ఇప్పుడు బగారా రైస్ అయితే తయారు చేసుకుందాము. కింద మా అపార్ట్మెంట్లో చెట్టు పేరు పెట్టారండి, పుదీనా చెట్టు పెట్టారు. చాలా ఫ్రెష్గా ఉంది పుదీనా కూడా. నేను అది తెంపుకొని తీసుకొని వచ్చేసాను. అపార్ట్మెంట్లో కింద పెట్టారు మా వాచ్మెన్ వాళ్ళు. చాలా పెద్దగా కూడా అయ్యింది, గుత్తులు గుత్తులుగా పెరిగాయండి, ఫ్రెష్గా ఉంది పుదీనా. అది తీసుకొచ్చేసి బాగా కడిగేసి ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేస్తున్నాను. అలాగే బగారా రైస్కి ఒక 4 పచ్చిమిర్చీలను అయితే చీల్చేసి వేస్తున్నానండి. పుదీనాను కూడా కట్ చేసుకున్నాను. మీరు కావాలంటే ఇక్కడ కొత్తిమీరని కూడా వేసుకోవచ్చు, కానీ ఆల్రెడీ పుదీనా వేసాం కదా, అయినా నేను కొద్దిగానే వండుతున్నాను కాబట్టి నేను కొంచెమే వేసాను పుదీనా, కొత్తిమీర కూడా వేయలేదు. మీరు కావాలంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు కుక్కర్ అయితే వేడెక్కింది కదా, దీంట్లోకి ఆయిల్ని మనము వేడి చేసి వేసుకుందాము. ఆయిల్ని వేసేసుకుందాము తగినంత. నేనైతే ఎప్పుడు కుక్కర్లోనే వండుతానండి, కొంచెం క్వాంటిటీ కాబట్టి కుక్కర్లోనే వండుతాను. ఒక 2 గ్లాసుల వరకు అయితే బియ్యానికి నేను కుక్కర్లోనే వండుతాను. జనరల్గా అయితే కేజీ ఒక 3 పౌసలు అలా వండినప్పుడు మాత్రము గిన్నెలో వండుతానండి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది కదా, సాజీరా వేసాను. సాజీరా వేగిపోయాక మనం కట్ చేసుకున్న పుదీనా అలాగే పచ్చిమిర్చిలు కూడా వేసి కొద్దిసేపు వేగిపోయాక దాంట్లోకి గరం మసాలా వేసానండి. నేను మన ఇంట్లో తయారు చేసిన గరం మసాలా హాఫ్ టేబుల్ స్పూన్ వేసేసాను. ఇప్పుడు అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసి ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న బియ్యాన్ని కూడా వేసేసి ఒకసారి కలిపేసేసుకుందాము. కలిపేసి నేను ఇక్కడ హై ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చాక ఫ్లేమ్ని తగ్గించేసి ఇంకో 2 విజిల్స్ వస్తాయండి. అప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను ఆనియన్ అలాగే జింజర్ గార్లిక్ వేయట్లేదు, చెప్పాను కదా ఏకాదశి అని చెప్పేసి ఏమీ వాడట్లేదు అని చెప్పేసి. మీరు కావాలంటే ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే పర్వాలేదు. అయినా కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు ఇస్కాన్లో ఎప్పుడైనా ప్రసాదం తిన్నారండి? ఎంత టేస్టీగా ఉంటుందో అసలు మనకి తెలియదు కూడా తెలియదు. మాకైతే ఇక్కడ యాబిడ్స్ దగ్గర ఉందండి, నాంపల్లి అని కూడా అంటారు కదా యాబిడ్స్, అక్కడ ఇస్కాన్ టెంపుల్ ఉంది. మేము అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాము. ఈ మధ్యలో అయితే వెళ్ళలేదు, చాలా రోజులైంది, 6 మంత్స్ పైననే అయిపోయింది. మాకు దగ్గరే ఉన్నా కూడా మేము వెళ్ళలేదండి, ఎందుకంటే ఇంట్లో మా అత్తయ్య ఒకరే ఉంటారు కాబట్టి తనని వదిలేసి ఎక్కడికి వెళ్ళాలంటే అవ్వట్లేదు. అలాగే ఇంకా మాకు పూరి జగన్నాథ్ రథయాత్ర కూడా అయ్యిందండి ఇక్కడ కొత్తపేటలో. మా బ్యాచ్ వాళ్ళందరూ కూడా, మా ప్రభుజీ కూడా తయారు చేస్తారనమాట రథయాత్ర మహోత్సవాన్ని. చాలా గొప్పగా జరిగిందండి, చాలా చాలా బాగా జరిగింది. మీకు కూడా నేను ఇక్కడ వీడియో సెండ్ చేస్తాను, అది కూడా త్వరలో. చాలా అంటే చాలా బాగా తయారైంది.
రథం అయితే. దాంట్లో ఇంకా సుభద్ర, ఇంకా బలదేవుడు, అలాగే జగన్నాథ స్వామి కూడా చాలా చక్కగా కూర్చోబెట్టేసి అలాగే 108 భోగాలు పెట్టారండి. అంటే నైవేద్యాలు పెట్టారనమాట. చెప్పన్ భోగు, చెప్పన్ భోగు అంటే 58 ఏనండి. 58 కంటే కూడా మనకి 110, 120 వరకు అయితే ప్రసాదాలు పెట్టారు అందరూ. చాలా బాగా జరిగిందండి. నేనైతే ఫ్రూట్స్ తీసుకెళ్ళాను. మేము ఇంటి నుంచి వండినవి దేవుడికి ఎక్కువ అని చెప్పేసి 5 రకాల ఫ్రూట్స్ అయితే తీసుకెళ్ళిపోయాను. ఇప్పుడు మంచిగా గ్రేవీ అయితే ఉడికిపోయింది కదండి. దాంట్లోకి ఉప్పు, కారము, అలాగే కొద్దిగా పెప్పర్ పౌడర్ని అయితే వేసాను. అలాగే ఇప్పుడు బాగా మనము దీనిని ఒక 2 నిమిషాల పాటు బాగా కలిపేసుకుందాము, ఆ ఉప్పు కారం పచ్చి వాసన పోయేంతవరకు. ఇప్పుడు మనము ఆల్రెడీ పన్నీర్ని వేయించుకున్నాం కదా, వాటన్నిటినీ వేసేద్దాము. ఇక్కడ నేను ఒకటి చెప్పలేదండి, పన్నీర్ని కొంచెం వేడి నీళ్ళలో వేసేస్తే ఆ పన్నీర్ ముక్కలు అనేటివి మెత్తగా అయిపోతాయి అన్నమాట. నేను డైరెక్ట్గా వేసాను, అవి కొంచెం గట్టిగా అయ్యాయి, మర్చిపోయానన్నమాట. అవి తింటూ ఉంటే కొంచెం గట్టిగా అనిపించాయి. మనము ఫ్రై చేశాక కొంచెం వేడి నీళ్ళలో వేస్తే అవి మెత్తబడతాయి అన్నమాట పన్నీర్ ముక్కలు. అదొకటి మర్చిపోకండి. ఇప్పుడు తగినన్ని నీళ్ళు పోసుకొని అలాగే లో ఫ్లేమ్లో మనం ఉడికించుకుందాము. ఇప్పుడు దీనిలోకి కొద్దిగా గరం మసాలా, ముందుగా అయితే జీలకర్ర పొడి వేసాను హాఫ్ టేబుల్ స్పూను, అలాగే హాఫ్ టేబుల్ స్పూను మన గరం మసాలా అండి. అలాగే కొద్దిగా కస్తూరి మేతి కూడా వేసాను. కస్తూరి మేతి వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి కర్రీలోకి. మీరు కావాలంటే పుదీనాను కూడా వేసుకోవచ్చు, కానీ పుదీనా కంటే కూడా కస్తూరి మేతి వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు కస్తూరి మేతి, అలాగే కొద్దిగా ధనియాల పొడి, గరం మసాలా, జీలకర్ర పొడి వేసేసి ఒకసారి ఉప్పు కారం తక్కువగా ఎక్కువగా ఉంటే చూసి అడ్జస్ట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి మరో 5 నిమిషాల పాటు ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకుందాము. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈలోపు బగారా కూడా అయిపోతుంది మనకి. 2 విజిల్స్ వచ్చేసాయి ఆల్రెడీ లో ఫ్లేమ్లో. ఇంకొక 2 విజిల్స్ వస్తే సరిపోతుందన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసి మరో 5 నిమిషాల పాటు మగ్గించుకుందాము పన్నీర్ కర్రీని. చూసారు కదండి, 5 నిమిషాల్లో మనకైతే పన్నీర్ కర్రీ రెడీ అయిపోయింది. ఆయిల్ కూడా సపరేట్ అయిపోయింది, చూసారు కదా. ఇప్పుడు దీనిపైనుంచి సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకోవడమే, అంతే అండి. ఎంతో టేస్టీగా ఉండే పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి పుల్కాతో కానీ, చపాతీ కానీ, పూరీతో కానీ, బగారా రైస్తో కానీ సర్వ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసుకోవడమే, సర్వ్ చేసేసుకొని. ఇప్పుడు బగారా రైస్ కూడా అయిపోయిందండి. ఇవి రెండు కాంబినేషన్ చాలా బాగుంటుందండి. మీకు కూడా నచ్చితే కనుక ఈ పన్నీర్ కర్రీని అయితే చేసి పెట్టండి, మీ ఇంట్లో వాళ్ళకి చాలా నచ్చుతుందండి. ఇక్కడ గ్రేవీ అయితే నాకు సరిపోయిందండి. నేను చపాతీ అలాగే అన్నంలోకి తినడానికి సరిపోతుందని ఇలా గ్రేవీ పెట్టాను. మీరు కావాలంటే కొంచెం గట్టిగా కూడా చేసుకోవచ్చు, లేదంటే ఇంకా కొంచెం పలచగా కూడా చేసుకోవచ్చు అండి. చూసారు కదండి, కుక్కర్లో వండాను బగారా రైస్ అయినా కూడా ఎంత పొడి పొడిలాడుతూ ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ఒకసారి ఇలా బగారా రైస్ని అయితే తయారు చేసుకోండి కుక్కర్లో. టైం కూడా సేవ్ అవుతుంది, అలాగే మనకి గ్యాస్ కూడా చాలా సేవ్ అవుతుందండి. 5-5 నిమిషాల్లో మనకైతే రెడీ అయిపోతుంది. మీకు నచ్చితే కనుక నా ఛానల్ని చూసేవారు సబ్స్క్రైబ్ చేయకుండా మర్చిపోకండి, అలాగే కామెంట్ చేయకుండా మర్చిపోకండి.